ఇక పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పెన్నాడ గ్రామంలో జనంలోకి జనసేన ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు గ్రామంలో జనసేన పార్టీ స్తూపాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి పార్టీ సిద్ధాంతాలను వివరించి కరపత్రాలను పంచిపెట్టారు. రాష్ట్రంలో జనసేన టీడీపీ ప్రభుత్వమేనని జుత్తుగ నాగరాజు ధీమాను వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరించారు.
నియోజకవర్గం పాలకోడేరు మండలం పెన్నాడ అగ్రహారం గ్రామంలో ఈరోజు జనంలో జనసేన ఇంటింటి జనసేన కార్యక్రమంలో భాగంగా ఈ పెన్నాడ గ్రామంలో రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేసి స్తూపం ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. పెన్నాడ గ్రామ పార్టీ అధ్యక్షులు చేబోలు సత్యనారాయణ గారు, అలాగే పులుకు రామకృష్ణ గారు, మన రావూరు సునీల్ గారు, కాశీ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ పెన్నాడ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన భావజాలం వివరించడం జరుగుతుంది. ఏదైతే జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి మాకు అప్పగించిన బాధ్యతలు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అన్న కార్యక్రమం మీద కూడా మేము ప్రతి గ్రామం వెళ్తున్నాం. ఏ గ్రామం వెళ్ళినా సరే ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్న 6 పథకాల కోసం మేము వివరిస్తున్నాం. అలాగే గాజు గ్లాసు గుర్తుకి ఓటేయమని మేము అభ్యర్థిస్తున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా సరే మరి ప్రజల నుంచి విశేషమైన స్పందన మాకు లభిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా మాకు హారతలు ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు. రేపు వచ్చే 2024లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం 100% వస్తుంది.